Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. జై వాసవి, జై జై వాసవి అండి. నేనైతే నిన్న జగద్గిరిగుట్టలో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయంకి అయితే దర్శనానికి వెళ్ళాను. అలాగే ప్రతి మంగళవారం కూడా లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేశానండి కుంకుమార్చన, వాసవి మాత చరిత్ర పారాయణం అండి. ఇలా అయితే అమ్మవారి దగ్గర దర్శనానికి వెళ్ళి నిన్న పునర్వసు నక్షత్రం ఉండే, అమ్మవారి నక్షత్రం మూల నక్షత్రం కాబట్టి అమ్మవారికి హోమం అయితే చేస్తారండి. ఎవ్రీ మంత్లో కూడా వస్తుంది కదా అండి, ఆ మంత్లో హోమం అయితే చేస్తారు. నేనైతే హో వెళ్ళేసరికి హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ప్రదక్షిణాలు అయితే చేసుకొని హోమం బొట్టు అయితే పెట్టుకున్నాను, దర్శనం అయితే చేసుకున్నాను. ఇలా హోమాలు అయితే రెండు కంప్లీట్ అయిపోయాయండి. హోమం అయిపోయి తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత అల్పాహారానికి ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళనైతే సత్కరించారు. ఇలా ఇక్కడ రెండు హోమాలు. ఇక్కడ ఆలయం చాలా పెద్దగా ఉంటుంది, ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుందండి. ఇక్కడ చాలా ఉండడం వల్ల ఎంతమంది కూర్చున్నా కూడా గాలి అనేది బాగా వస్తుంటుంది. ఎవరు కూర్చున్నా ఇబ్బంది ఉండదండి. చాలా చైర్స్ కూడా ఉంటాయి. ఎవరైనా కింద కూర్చోలేను, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా చైర్స్ అవైలబుల్గా ఉంటాయి. కుంకుమార్చన కూడా అలాగే వాళ్ళు సిద్ధం చేస్తారు. ఇక్కడ ఫస్ట్ ఒక సైడ్ వినాయకుడు ఉంటాడు, మధ్యలో అమ్మవారు ఉంటారు, అటువైపు అయితే శివుడు ఉంటారండి. ఇలా తొలి విఘ్నాలు రాకుండా ఉండేందుకు విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని కుంకుమార్చనకైతే ఇలా సిద్ధ అందరం కూర్చున్నామండి. కుంకుమార్చనకి అన్నీ వాళ్ళే సమకూరుస్తారండి. మనం ఏమీ లేదండి, వెళ్ళి పారాయణం చేసుకొని కుంకుమార్చన చేసుకొని రావడమేనండి. నేనైతే ఇక్కడ వీళ్ళు ఒక ప్లేట్ ఇచ్చారు, అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ అందరం ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడ అన్నీ సమకూర్చాము. అక్కడే అన్నీ ఉంటాయి గుడిలోనే. పసుపు, కుంకుమ, అక్షింతలు, తమలపాకులు, వక్క, దూది అంటే వస్త్రం చేసుకోవడానికి ఆచంలోకి ఒక గ్లాసు, అలాగే కలచంకి ఒకటి, రెండు ఇచ్చారు. మిగతాది నైవేద్యం పెట్టడానికి కూడా కస్ మిశ్రీ అంటారు కదా, అవి ఇచ్చారు. నేను ఇంటి నుంచి అయితే దీపాలు తీసుకెళ్ళాను, ఆయిల్ వత్తులు అయితే తీసుకెళ్ళాను. మంగళహారతి వెలిగించుకోవడానికి ఆల్రెడీ నేను ఇంట్లోనే పువ్వులు అన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళాను. కాకపోతే గుళ్ళో ఇచ్చారు కాబట్టి తీసుకొని అక్కడ అర్చన అయితే చేశాము. ఇక్కడ మేము వెళ్ళేసరికి హోమం అవుతుంది అన్నారు కదండి. ఇక్కడ హోమం
నేను తీస్తున్నా తీస్తున్నా.
హోమంకైతే ప్రదక్షిణాలు అయితే చేయించారు. పూర్ణాహుతి సమర్పించిన తర్వాత ఇది హోమ ప్రదక్షిణ అయిపోయిందండి. ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకున్నారు. కుంకుమార్చనకు నేను సిద్ధం చేసుకున్నానండి. నేను వస్త్రము అన్నీ అలాగే తీసుకెళ్ళాను. ఇంటి అక్కడ పారిజాత పూలు వేరే వాళ్ళు ఇచ్చారండి. ఇక్కడ ప్రతి ఎవరికైనా సరే అండి ఇవన్నీ సమకూరుస్తారు. మధ్యలో మనకి ఏవైనా కావాలంటే కూడా తెచ్చిస్తారు. అలాగే ధూపం చూయించుకోవడానికి అగరబత్తీలు కూడా వాళ్ళే ఇస్తారండి.
లక్ష్మీదేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ రామ ఆవహ జాతవేదో లక్ష్మీం మనపగామినే తస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణో అశ్వపూర్వామృతమద్యాం అస్తినారక్తగోజనే శ్రియం దేవీమపక్వయే శ్రీర్మా దేవీ రుచితా రాం సోऽస్మితామిరణ్యప్రాగారः మాత్రాం జలంతే తృప్తాం అర్పయంతే పద్మేష్టా పద్మవర్ణా త్వాం యోపక్వయే శ్రియం చంద్రాం ప్రవాసాం జ్వలంతే ప్రియం లోకే ఏవృష్టావధారः తాం పద్మినే మేం శరణమాం ప్రపద్య లక్ష్మీర్మే రక్షతాం త్వాం వృణే ఆదిత్యానే తపసోతి జాతో వనస్పతిష్టో వృక్షో దివ్యः తస్య వనాని తపసామదంతో మాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీ ఉపహిత మాం దేవతక కీర్తిస్తమనేనా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే శుక్తిపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహ అభూతిమతబుద్ధిం చ సర్వాం మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరైకం సర్వభూతానాం త్వాం యోపక్వయే శ్రియం మనసః కామమాకూతిం వాచస్పతిమసీమహే పశూనాగం రూపమన్యస్తమహే శ్రీశయతామితః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం మాసయ మే కులే మాతరం పద్మమాలినే ఆపస్సుతం ప్రతిష్టానే చికీతవస మే గృహే నిజ దేవే మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం యత్కరణే యష్టిం పింగళాం పద్మమాలినే చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం పుష్కరణే పుష్పే సువర్ణామేవ మాలినే సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. విషయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మగోరో పద్మాక్షి పద్మసంభవే త్వం స్థాపితా హేమకుంభే నిత్యం సా పద్మహస్తా మమ వస్తు గృహే సర్వమాంగళ్యయుక్తः లక్ష్మీం క్షీరసముద్రవాణితనయాం శ్రీరంగరామేశ్వరీ దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభువ బ్రహ్మేంద్రగంగాధరాం మాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ ప్రియలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీష్ట ప్రసన్నా మమ సర్వదా వరాసుతోపాసంభీతి మంత్రः కరైర్వాంతైం కమలాసనస్థः బాలాసకోటిబుద్ధివాం త్రినేత్రः తదేహమంతాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దినదిన అభివృద్ధ్యర్థం జన్మనక్షత్ర వశాతో జన్మగ్రహ వశాతో దేహే గ్రహ అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత సిద్ధ్యర్థం సర్వశత్రు నివారణార్థం నిరంతరం వంశాభివృద్ధ్యర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్యత సంభవితాం కల్పోక్తాం ప్రకారేణ యావత్ శక్తి.
వీడియో తీసి.
జై వాసవి, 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 జై వాసవి.